ఏం మాట్లాడాలి అని అనుకున్నారో అది మాత్రమే మాట్లాడి వదిలిపెట్టేయండి. ముందు జరిగినవి, ఇంకా జరగబోయేవి, ఇలాంటివన్నీ ఎవరి దగ్గర ప్రస్తావించద్దు. అది ఇంట్లో వాళ్ళ దగ్గర అయినా కానీ, బయట వాళ్ళ దగ్గర అయినా కానీ. ఒకటి, ఏ ఇద్దరు మనుషులు మీరు ఇంకొకరితో మాట్లాడుతున్నారు అని అంటే మ్యాక్సిమం మూడో వ్యక్తి గురించి మాట్లాడడానికి గుర్తుపెట్టుకొని దాన్ని అవాయిడ్ చేయండి. అక్కడ లేని మనిషి, అర్థమైందా? అక్కడ లేని మనిషి గురించి మీరు మాట్లాడకండి. అప్పుడు చాలా కంట్రోల్ అయిపోతాయి ఇట్లాంటివన్నీ. అసలు ఆ మాటలు కూడా ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు అవసరమా కాదా అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఇప్పుడు నిన్న జరిగినవి, మొన్న జరిగినవి, ఎప్పుడో జరిగినవి, ఎప్పుడెప్పుడో అవన్నీ ఎందుకు మళ్ళీ గుర్తు చేసుకొని వాళ్ళతో షేర్ చేసుకొని మళ్ళీ రీలోడ్ చేసుకునేది? అవన్నీ చేసుకోవడం వల్ల ఏం చేస్తారు, జీవితంలో ఏమీ మిగలదు. టైం వాల్యూ అనేది వెళ్ళిపోతుంది. అనవసరమైన వాటిని మెదడు మొయ్యాల్సి ఉంటుంది బరువుని. ఇది ఫస్ట్ స్టెప్పు సర్వనాశనం చేసేదానికి మనుషుల్ని.